హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా అనేది ప్రభుత్వం అధికారంలోకి రాకముందు 7,500 ఇస్తామని చెప్పి ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి అంచనా వేసి 6,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాలు అయితే జమ చేశారు. ఈ పథకానికి సంబంధించి ఆల్రెడీ రైతు భరోసా వానాకాలం సీజన్ కూడా కంప్లీట్ చేసినట్లు ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. అయితే ఇందులో చాలా మందికి ఈరోజు కొంతమంది డబ్బులు పడతాయట. ఎందుకంటే చాలా మంది కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఆగిపోయాయి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా వ్యవసాయ కూలీలకు భూమి లేని వారికి అయితే నిధులు జమ చేస్తామని చెప్పారు. ఇందుకు సంబంధించి ఇప్పటివరకు ఎంతమందికి జమ అయ్యాయి, సో ఈ రోజు ఏమైనా డబ్బులు పడే అవకాశాలు అయితే ఉందా? ఇక PM కిసాన్ సంబంధించి ఆ కేంద్రం ఏదైతే ప్రవేశపెట్టిన నిధులకు సంబంధించి విడతకు ప్రభుత్వం 2,000 రూపాయలు, మొత్తం 3 విడతలు వచ్చేసి మనకు 6,000 రూపాయలు అయితే జమ చేస్తున్నారు. ఈరోజు డబ్బులు పడడానికి అవకాశాలు అయితే ఉందా? ఇక ఏదైతే PM కిసాన్ ఏపీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతులకు సంబంధించి గుడ్ న్యూస్ అనమాట. ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే మనకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అంటే భూమి లేని వ్యవసాయకులకు మాత్రమే పథకానికి అయితే అర్హులు కాబట్టి వర్షాకాలం సంబంధించిన పంటల సాగు భూమి కలిగిన రైతుకు రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా పేట ఎకరానికి 6,000 రూపాయలు అయితే బ్యాంక్ ఖాతాలో పెట్టుబడి సాయం అందజేసిన విషయం అందరికీ తెలిసిందే కదా. సో ఇందులో జిల్లాల వారీగా లెక్క అయితే రావడం జరిగిందనమాట. ఇప్పటికే లిస్ట్ అనేది ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అసలు ఒక్క రూపాయి కూడా రాకపోవడానికి అసలు కారణాలు ఏంటి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఇందిరమ్మ భరోసా అనేది జమ చేస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. సో మరి ఎప్పటి నుంచి ఈ డబ్బులు అనేది జమ చేసే ఛాన్స్ ఉంది? ఒక్కో విడతకు సంబంధించి 6,000 రూపాయల చొప్పున డైరెక్ట్ బెనిఫిట్స్ అంటే డీబీటీ పద్ధతిలో బ్యాంక్ ఖాతాలో జమ చేస్తామని చెప్పారు. నిధులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఇప్పటి వరకు 18,180 కుటుంబాలకు 10.9 కోట్లు ఇలా జిల్లాల వారీగా రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో వచ్చేసి అర్హత అంటే భూమి లేని వ్యవసాయ కూలీలకు మహాత్మా గాంధీ ఉపాధి హామీలో 20 రోజులు పనిచేసి ఉండాలన్నమాట. ఇక అధికార వెబ్సైట్ ద్వారా కార్యాలయానికి ఫామ్ పంపించి ఆధార్ బ్యాంక్ వివరాలు సమర్పించాలి. గ్రామ సభలో ధృవీకరణ పత్రాలు అర్హులు ఎంపిక చేస్తారనమాట. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే 4 లక్షల చిల్లర రైతులైతే ఆశగా ఎదురు చూస్తున్నారనమాట. ప్రభుత్వం 261 కోట్లు నిధులు విడుదల చేయడానికి ఆర్థిక శాఖకు ఆమోదం తెలపడం జరిగిందనమాట. సో జూలై ఫస్ట్ వారంలోనే రిలీజ్ చేస్తామన్నారు. ఇప్పుడు రెండో వారం అయితే రావడం జరిగింది. రైతులకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా పంట పెట్టుబడి సొమ్ము అనేది ఏదైతే జమ చేయడం జరిగింది. ఇప్పుడు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా టైం అయితే రావడం జరిగింది. అయితే వ్యవసాయ కూలీలకు సంబంధించి మరి వాస్తవానికి మనకు జమ కావాల్సి అయితే ఉంది. మరి ఈ రోజు ఏమైనా జమ చేస్తారా ఏందనేది మధ్యాహ్నం కల్లా మనకు తెలియబోతుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆ ప్రభుత్వం ఇప్పటికే PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఏదైతే పథకం ఉందో ఈ పథకానికి సంబంధించి నిధుల కోసం ఆశగా ఎదురు చూస్తున్నాం. లేదంటే ప్రభుత్వం నేరుగా మోదీ ఏదైతే డబ్బులు అనేది రిలీజ్ చేస్తారో అదే రోజు రిలీజ్ చేయడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు సోషల్ మీడియాలో అప్డేట్స్ అయితే అందుతున్నాయి. అంటే ఇప్పటివరకు PM కిసాన్ రైతులకు సంబంధించి 19 విడత రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు 20 విడత నిధుల కోసం ఎదురు చూస్తున్నారు. అయితే ఈ నివేదికల ప్రకారం జూలై 18న బీహార్లోని మోతీహరి పర్యటన సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ విడతల వారీగా విడుదల చేయవచ్చు అని చెప్పేసి, అయితే దీన్ని ప్రభుత్వం ఇంకా అధికారికంగా ధృవీకరించలేదు. అదే రోజు నిధులు విడుదల అవుతాయని చెప్పేసి అధికారులు అయితే చెబుతున్నారు. ప్రధానమంత్రి సమ్మాన్ నిధి యోజన కింద ఇప్పటి వరకు 19 విడతల రైతుల ఖాతాలు అయితే చేరాయి. చివరి విడత వచ్చేసి ఫిబ్రవరి 2025లో అయితే విడుదలైందనమాట. సాధారణంగా ప్రతి 4 నెలలకు ఒకసారి అయితే మనకు విడతల వారీగా దీని ప్రకారం చూసుకున్న 20 విడత జూన్లోనే రావాల్సి అయితే ఉంది. కానీ ఈసారి కొంచెం ఆలస్యం జరుగుతుంది. ఇప్పుడు ఈ విడత డైరెక్ట్ బెనిఫిట్ DBT పద్ధతిలో జూలై రైతుల ఖాతాలు అయితే చేరుతాయని చెప్పేసి వార్తా కథనాలు అయితే వస్తున్నాయి అన్నమాట. సో అంతకంటే ముందు మీరు తప్పనిసరిగా ఈ ఒక్కటి అయితే చేయాల్సి ఉండాలన్నమాట. కొంతమంది ఆధార్ కార్డుకు పేరు సరిపోకపోవడం, బ్యాంక్ అకౌంట్ వివరాలలో లోపం లేదా అసంపూర్ణంగా ఉండడం, ఈ కేవైసీ కారణాల వల్ల చాలాసార్లు రైతులు వాయిదాలు పొందలేకపోతున్నారు. ఇక ఇంతకు ముందుకు రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే PM కిసాన్ పోర్టల్లోకి వెళ్ళి రైతు రిజిస్ట్రేషన్ కూడా న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఆప్షన్ ఎంచుకోండి. ఆధార్ నెంబరు, భూమి పత్రాలు ఫారం నింపండి. దీని తర్వాత మీ డేటాను ధృవీకరణ కోసం రాష్ట్ర నోడల్ అధికారులు అయితే పంపిస్తారు. ఆధార్లో పేరు లేదా ఇతరత్ర వివరాలు తప్పుగా ఉంటే ఎడిట్ ఆధారాలు అంటే వివరాలు ఉపయోగించండి. దీనితో మీరు మీ వివరాలను రియల్ టైంలో అప్డేట్ అయితే చేసుకోవచ్చు అనమాట. మీరు మీ ఆధార్ నెంబరు, బ్యాంక్ ఖాతా లేదా మొబైల్ నెంబర్ను నమోదు చేయడం తద్వారా తదుపరి వాయిదాకు అర్హులు కాదు అనేది తనిఖీ చేయవచ్చు. మీరు తప్పనిసరి రైతులు తమ ఈకేవైసీని పూర్తి చేసి వారి బ్యాంకు వివరాలు, మొబైల్ నెంబరు, ఆధార్ వివరాలు అప్డేట్ అయితే చేయాలన్నమాట. సో ఈకేవైసీ లేకుండా ఎవరికి వాయిదా డబ్బులు కూడా పడవు కాబట్టి ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈకేవైసీ కోసం PM కిసాన్ పోర్టల్లో OTP ఆధారిత ప్రక్రియ ఉపయోగించవచ్చు. అలాగే మీకు ఆధార్ బ్యాంక్ ఖాతాకు సంబంధించి మొబైల్ నెంబర్ లింక్ అయింది అనేది నిర్ధారించుకోవడం ఉత్తమం అనమాట. సో ఇంకా మీరు ఏదైనా సమస్య ఎదుర్కొన్నట్లయితే మీ జిల్లాలో నోడల్ అధికారిని సంప్రదించండి. దీనికోసం PM కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళైనా మనం ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగానే అసలు డబ్బులు వస్తాయా రావా అని చెప్పి చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. కానీ తప్పనిసరిగా రావడం అయితే జరుగుతుందండి. ఈ విడతకు సంబంధించి మనకు 2000 రూపాయలనే ఖాతాలు అయితే జమ చేయడానికి అవకాశాలు ఎక్కువగా అయితే ఉన్నాయి. ఈ నెల మనకు దాదాపు సోషల్ మీడియాలో అప్డేట్ ప్రకారం అయితే 18 నుంచి 20 తారీఖు లోపు ఎప్పుడైనా డబ్బులు అనేది జమ చేసే ఛాన్స్ ఉన్నట్టు చెప్తున్నారు. కానీ ఆ కంటే ముందే మనకు 15 నుంచి దాదాపు 16, 17 తారీఖులో ఎప్పుడైనా డబ్బులు అనేది జమ చేసడానికి అవకాశాలు అయితే ఉన్నట్లు మరొక అప్డేట్ అయితే అందుతున్నాయి అనమాట. పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా డబ్బులు అనేది వ్యవసాయ కూలీలకు అయితే వారికి బ్యాంక్ అకౌంట్లో జమ అవుతాయి అన్నమాట. కొంతమందికి పోస్ట్ ఆఫీస్లో జమ అవుతాయి. కుటుంబంలో మహిళ ఎవరి పెద్ద అయితే వారికి అయితే జమ అవుతాయి అన్నమాట.
దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒకవేళ కుటుంబంలో ఇద్దరు మహిళలు ఉన్నట్లయితే ఒకరికి మాత్రమే, అందులో ఎవరు పెద్ద అయితే వారికి జమ అవుతాయి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎవరు వారి కుటుంబంలో లేకపోయినట్లయితే వారికి పెద్ద అయి ఉంటారో కుటుంబ పెద్ద వారి ఖాతాలో అయితే జమ అవుతాయి అనమాట. కుటుంబానికి ఒకరికి ఒకటికి మాత్రమే జమ అవుతాయి అనమాట. తెలంగాణలో ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. అంటే రైతు భరోసా డబ్బులు అనేది రైతుల ఖాతాల్లో నేరుగా అయితే జమ అవుతున్నాయి కదా. ఇప్పటికే ప్రభుత్వం జూన్ 16 తారీఖు నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే విత్ ఇన్ షార్ట్ పీరియడ్ లో వచ్చేసి 9 రోజుల్లోనే రైతు భరోసా సొమ్ము అనేది జమ చేయడం అయితే జరిగింది. సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిధులు అనేది వారి ఖాతాలో అయితే జమ చేయడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి చాలా మందికి డబ్బులు పడ్డాయి, కొంతమందికి మాత్రమే పడలేదు. అటువంటి టెక్నికల్ ఇష్యూ వచ్చిన వారికి 8,228 కోట్ల మేర అయితే రిలీజ్ చేయడం జరిగింది. ప్రభుత్వం మొత్తం టార్గెట్ 9,000 కోట్లు. సో ప్రభుత్వం ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారికి రైతుల ఖాతాల్లో నేరుగా అయితే జమ చేస్తామని చెప్పారు. సో అందుకు అనుకున్నట్లుగానే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జూలై మొదటి వారం నుంచే రైతుల ఖాతాలో అయితే నిధులు జమ అవుతున్నట్టు చెప్పేసి అప్డేట్స్ అయితే అందుతున్నాయి. తాజాగా వచ్చేసి ఎవరికైతే పెండింగ్ డబ్బులు పడలేదో వారికి కూడా డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ అవుతున్నట్లు చెప్పేసి అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో ఈ రోజు ఎవరికైతే నిధులు పడలేదో వారికి ఫోన్లో మెసేజ్లు అయితే వచ్చే అవకాశాలు అయితే ఉందన్నమాట. మీ ఫోన్లో ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. అయితే యాసంగి సంబంధించిన నిధుల విషయంలో అస్పష్టత నెలకొంది. ఎందుకంటే ప్రభుత్వం 3.5 ఎకరాల వరకు మాత్రమే నిధులు జమ చేయడం జరిగింది. మిగతా నిధుల కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు కాలం యాసంగి సీజన్ తక్కువ విస్తీర్ణం 3 ఎకరాలు లోపున్న వారు 2 సార్లు తీసుకోవడం జరిగింది. ఆ పైన ఉన్న వారికి మాత్రం ఒకసారి అయితే రావడం జరిగింది అని చెప్పేసి ఆశగా ఈ డబ్బులు రిలీజ్ చేస్తారని చెప్పేసి రైతాంగం అయితే ఆశగా ఎదురు చూస్తున్నారు. మరి ప్రభుత్వం దీనిపైన అస్పష్టత నెలకొంది. చూడాలి మరి ఈ నెలలోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు మరో 4,500 కోట్ల రూపాయలు అనేది ప్రభుత్వం సిద్ధంగా ఏర్పాటు చేయబోతున్నారు. కొన్ని పథకాలు అయితే స్టార్ట్ చేయాలని చూస్తున్నారు. సెప్టెంబర్ లోనే 30 తారీఖు వరకు గడువు అయితే ఇవ్వడం జరిగింది. ఆలోపు తప్పనిసరిగా నిధులతో పాటు కొన్ని కొత్త పథకాలు అనేది ప్రభుత్వం ముందుకు తీసుకొచ్చి ప్రజల మెప్పు పొందాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇది ప్రస్తుతం లేటెస్ట్ తాజా సమాచారం అండి.